శ్రీమాత్రే నమః. ఈ మధ్య చాలామందికి అంటే కొద్దిసేపు పడుకున్న కొద్దిసేపటికే పిచ్చి పిచ్చి కలలు పడడం, ఏదో అంటే నిద్ర సరిగా రాకపోవడము, ఇవి చాలా ఎక్కువ మంది చెప్తున్నారు అనమాట రీజన్స్. అయితే నిద్ర పట్టకపోవడానికి గల కారణాలు మనకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు. అంటే కొంతమందికి అనారోగ్యం ఉండొచ్చు, కొంతమందికి ఏవో బాధల వల్ల, కొంతమందికి ఏవో సమస్యల వల్ల, ఏ విధంగానైతేనేమి చాలామంది నిద్రపోవడం తగ్గించిండ్రు. నిద్రపోక సరిగ్గా నిద్రపోకపోతే మన ఆరోగ్యము చాలా హీ అంటే క్షీణించిపోతుందన్నమాట. అందుకే మనము తొందరగా అంటే నిద్ర ఎక్కువ పోతే కనీసము ఎనిమిది గంటల నిద్ర ప్రతి మనిషికి అవసరము. ఎనిమిది గంటల నిద్ర పోలేదా అంటే ఆ మనిషికి అంటే అనారోగ్యంగా ఎప్పుడు ఏదో హెడ్ఏక్ రావడము, ఇలా అనారోగ్యాల పాలవుతాం. కాబట్టి అయితే నిద్ర స నిద్ర పట్టే వాళ్ళకు కొద్దిసేపటికే మాకు అన్ని పిచ్చి కలలు పడుతున్నాయి, నిద్రలో ఏవో ఉలికి పడుతున్నాము, ఇవన్నీ అంటుంటారు కదా. అయితే ఇలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీ ఎవరికైనా సరే నిద్ర పట్ట పట్టిన కొద్దిసేపటికే పిచ్చి కలలు వస్తున్నాయి, నిద్రలో ఉలికి పడి లేస్తున్నాము అంటే మీరేం చేయండి అంటే మంగళవారం రోజు, శుక్రవారం రోజు ఈ రెండు రోజులు మీకు వేపాకు తెలుసు కదా, వేపాకు తోరణము మీ గుమ్మానికి కట్టుకోండి. అదేవిధంగా ఆ రోజు వేపాకుతో కొంచెం అంటే మనము స్నానం చేస్తాం కదా, ఎవరికైతే ఈ పిచ్చి కలలు ఎక్కువగా పడుతుంటున్నాయి అంటున్నారు కదా, వాళ్ళు ఏం చేయండి అంటే స్నానం చేసి నీళ్ళలో రెండు మూడు రెక్కలు వేపాకు వేసుకొని స్నానం చేస్తూ ఉండండి. ఇంకా అదేవిధంగా మీరేం చేయండి అంటే కొద్దిగా నీళ్ళల్లో వేపాకు రసం కలిపి మీ ఇంటి చుట్టూ ఇట్లా చల్లుకుంటూ రండి. ఈ విధంగా చేయండి, మీకు పిచ్చి కలలు పడవు. అదేవిధంగా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా కానీ వాళ్ళు ఎక్కువ అంటే ఎక్కువ ఊకో అంటే ఏదో సడన్గా ఏడుస్తుంటారు, ఏమైందో తెలియదు. ఇలాంటివి ఇలాంటి సమస్యలు ఉన్నా కానీ మీకు తగ్గుముఖం పడతాయి అన్నమాట. ఎందుకంటే వేపాకు మనకు అమ్మవారితో సమానము కాబట్టి ఈ వేప పూర్వకాలం అందుకే ప్రతి ఒక్కరి ఇంటి ముందల వేప చెట్టు ఉండేది అనమాట. అట్లాంటి వాళ్ళు చాలా ఆరోగ్యంగా కూడా ఉండేవాళ్ళు. ఈరోజు మనకు వేప చెట్లు కనిపించడం చాలా కష్టం కాబట్టి ఈ పద్ధతి పాటించండి. మీకు ఎవరికైతే నిద్రలో ఉలికి పడడము, లేకపోతే పిచ్చి పిచ్చి కలలు పడటము, నిద్ర సరిగా రాకపోవడము, ఏదో పండుకున్నా కానీ నిద్ర రాకపోవడం, ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. జై శ్రీరామ్.